హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel S S S vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి మేము రీసెంట్గా trivandrum అయితే వెళ్ళాని చెప్పాను కదా, trivandrum video last week పెట్టాను. ఇప్పుడు ఏంటంటే azhimala gangaadareswara స్వామి temple plus first వచ్చేసి పూవర్ ఐలాండ్లోని back waters boat ride అనమాట చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. చూసారు, ఇది ఫస్ట్ వచ్చేసి మేము trivandrum temple చూసేసుకొని లంచ్ చేసి తర్వాత ఇక్కడ పూవర్ ఐలాండ్కి వెళ్ళి అక్కడ back waters ఉంటాయి, అక్కడ బోట్ రైడ్ చేసామన్నమాట. బోట్ షికారు టూ అవర్స్ అయితే పడుతుందండి. కాకపోతే ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. మేము వెళ్ళింది ఏప్రిల్లో, కాకపోతే ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి. మా అదృష్టం కొద్ది ఏంటంటే మధ్యాహ్నం నుంచి సడన్గా మధ్యలో వెళ్తూ ఉన్నాం ఆటోలో, దారిలో పెద్ద వర్షం స్టార్ట్ అయిందనమాట. అప్పుడు చల్లబడింది. తర్వాత సన్న చినుకులు పడుతూ ఆ చల్లగాలికి, సముద్ర చల్లగాలి చాలా బాగుందన్నమాట. వర్షాకాలంలో కానీ వింటర్లో కానీ వెళ్తే ఇంకా బాగుంటుందేమో అనిపించింది మాకైతే. చూడండి back waters చుట్టూతా చెట్లు, వాటర్ అనమాట, ఎంత బాగుందో అసలు. మధ్య మధ్యలో ఏంటంటే మనకి రిసార్ట్స్ ఉంటాయి, రూమ్స్ కూడా ఉంటాయి, రిసార్ట్స్ ఉంటాయి అన్నమాట. రిసార్ట్స్ని కూడా చూసుకోవచ్చు. మధ్య మధ్యలో అక్కడక్కడ రెస్టారెంట్ లాగా చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి కదా, అట్లాగా పెట్టుకున్నారనమాట. అండి బోషీ కార్ అయితే కాకపోతే నాకైతే చాలా బాగా నచ్చింది ఇది మాత్రం. చూసారు ఎలా ఉందో మొత్తము. చూసారా కొంగలు ఎంత బాగుందో అసలు. లోపలికి కూడా తీసుకెళ్ళారు, ఫారెస్ట్ అట అది, లోపలికి కూడా వెళ్ళామన్నమాట. లోపల ఇంకా బాగుంది. ఇదిగోండి ఇక్కడ లోపల. తర్వాత ఇంకా బయటకు వచ్చేసాము. అలా కూర్చొని అదంతా చూస్తూ ఉంటే ఎంత హాయిగా అనిపించిందో. అటు పక్కన అయితే బీచ్ ఉందన్నమాట. బీచ్లోకి అయితే వెళ్ళలేదు మేము, టైం లేదనేసి. ఇవన్నీ బ్యాక్ వాటర్స్తోనే ఫుల్ ఎంజాయ్ అయితే చేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది. trivandrum వెళ్తే కనుక బోషీ కార్ మాత్రం మర్చిపోవద్దు, చాలా ఎంజాయ్ చేస్తారు.
మొత్తం వాటరేనండి, ఎంత ఉందో చూడండి. మేము తీసింది పావు అంతే, ఇంకా చాలా ఉంది లోపలికి. మీరు వెళ్తే కనుక తప్పకుండా బోట్ షికారుకైతే వెళ్ళండి. మొత్తం ఇవే కదా నీళ్లు చెట్లు అనుకోకండి, కానీ వెళ్తూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. మధ్య మధ్యలో బోట్లో వెళ్ళే వాళ్ళు కూడా పలకరిస్తూ ఉన్నారనమాట. అంటే పలకరించడం అంటే హాయ్ చెప్పుకోవడం, వెళ్ళిపోవడం. కొంతమంది అయితే పలకరిస్తున్నారు. తర్వాత azhimala gangaadareswara స్వామి టెంపుల్ అట, అక్కడికి వచ్చామన్నమాట. ఈ టెంపుల్ అయితే అస్సలు మిస్ అవద్దండి, ఎంత బాగుందో. నేను చూపించేదానికన్నా డైరెక్ట్గా చూసి అసలు అద్భుతం అనుకోవచ్చు, అంత అందంగా ఉంది. బయట వ్యూ అనమాట ఇదంతా. మనకి ఇక్కడ ఏంటంటే వీడియోలు ఫొటోస్ కూడా తీసుకోవచ్చు, రెస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు. ఇప్పుడు ఇదేంటంటే azhimala beach అట, చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడ పక్కనే ఆనుకొని శివుని విగ్రహం చూడండి, యాభై ఎనిమిది అడుగుల ఎత్తులో ఉంటుందట. అసలు ఎంత ఎత్తుందంటే అసలు అయితే అద్భుతం అనుకోవచ్చు. చూడండి లోపల కూడా వ్యూ ఇది చాలా బాగుంది. లోపల కానీ బయట కానీ అంతా చాలా బాగుందన్నమాట. వావ్ అనకుండా ఉండలేరు ఆ టెంపుల్ని చూస్తే, అంత అందంగా ఉంది. శివుడి విగ్రహం అయితే మరీ అసలు. అందరు ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. ఇదిగోండి శివుని విగ్రహము డైరెక్ట్గా చూస్తే ఇదిగోండి ఎంత అద్భుతంగా ఉందో అసలు. ఆకాశం అంత ఎత్తున్నట్టుగా అనిపిస్తుంది కదా. ఇదిగోండి ఇక్కడ చూసారా, సముద్రాన్ని చిలుకుతారు కదా దేవతల రాక్షసులు, అదనమాట ఇది. అదైతే ఇంకా అద్భుతం అని చెప్పచ్చు. ఉండి లోపల ఇలా ఉందన్నమాట టెంపుల్ అంతా కూడాను.
నచ్చిందా మీకైతే? నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.